పాండవులు జయించారన్న పేరే కానీ పొందిందేమీ లేదు ఇక్కడ మన తెలుగులో కూడా ఒక సామెత పాండవుల ప్రభుత్వం వచ్చాక మొదటి బడ్జెట్ అంతా కౌరవుల తద్దినాలకు సరిపోయింది స్పీకర్ గారు ఉండగా చెప్పుకోవలసిన మాట ధర్మరాజు గారి స్థానంలో ఆర్థిక మంత్రి ఎవరున్నారో కానీ వారు ప్రవేశపెట్టిన బడ్జెట్ అంతా కౌరవుల తద్దినాలకు సరిపోయింది అందుకని తెలుగులో సామెత పాండవుల సంపాదన అంతా కౌరవుల తద్దినాలకు సరిపోయింది ఏం సాధించావు నువ్వు ఎక్కడ ఊరికే గెలిచామన్న పేరు కాని అది కూడా అశ్వమేధ పర్వం వచ్చాక మళ్లీ అశ్వమేధ యాగం చేద్దామని అర్జునుడు బయలుదేరితే అనేక రాజ్యాలకి పంపిస్తారు అశ్వమేధం లవకుశలో కూడా ఉంది తెలుసును కదా పంపిస్తారు ముఖం మీద ఒక పలకం ఏర్పాటు చేస్తారు ఎవరైనా మా మా సామ్రాజ్యాన్ని అంగీకరించండి అంగీకరించిన వాళ్ళు ఉంటే మా రాజుతో యుద్ధం చేయండి అంటారు అందరూ అంగీకరిస్తారు దానికి ఇబ్బంది లేదు కౌరవుల్నే జయించిన వాళ్ళు మిగిలిన వాళ్ళని జయించారు బబ్బురు వాహనుడు పాపం వినయ సంపన్నుడు ఒక్కొక్కడు కష్టాలు కొను తెచ్చుకుంటాడు అర్జునుడు అంటే అలా ప్రవర్తించాడు అక్కడ కర్మ ఎందుకంటే గంగమ్మ శాపం ఆ బుద్ధి అలా పనిచేసింది బుద్ధి కర్మానుసారి నేను ఆయన ఎదురొచ్చాడు తండ్రిని తెలుసు చిత్రాంగతగా పుట్టాడు చిత్రాంగది పుట్టాడు ఆయన తండ్రిని తెలుసు నాన్నగారు మీరు వచ్చారు సంతోషం మీతో నాకు యుద్ధం ఏమిటి ఇదిగో మంగళహారతి పళ్ళెం పట్టుకుని నేను వచ్చాను నా రాజ్యమే మీది మీరు పరిపాలించుకోండి హాయిగా అంటే అర్జునుడు నోట వచ్చిన మాట ఏమి రాయ్ కాదురా యుద్ధం చేయకుండా లొంగిపోతున్నావా నువ్వు నా కుమారుడని చెప్పుకుందుకు నాకు అవమానం ఉందర యుద్ధానికి రా అన్నాడు పనిగట్టుకుని తెచ్చుకున్నాడు వాడు భయంకరమైన యుద్ధం చేశాడు రెండు దెబ్బలతో అర్జునుడు లేచిపోయాడు అది లేక కాలం కర్మం కలిసి రాకపోతే అర్జునుడైనా ఒకటే మరెవరైనా ఒకటే ఇక్కడ అందుకని మన ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు ఎప్పుడు యుద్ధం చేసే సమయాలు వేరు సంధి చేసే సమయాలు వేరు చేసుకోవాలి అలా బబ్రువాహను చేతిలో చనిపోవడానికి కారణం గంగమ్మ శాపం ఆ గంగమ్మ భీష్ముడు చనిపోయినప్పుడు పడిన బాధ మళ్ళీ ఎప్పుడు పోయి ఉంటుంది అంటే ఎన్టీ రామారావు గారు భీష్ముడుగా నటించిన తర్వాత పోయి ఉంటుంది ఖచ్చితంగా మా అబ్బాయి మళ్ళీ పుట్టాడు ఎంత అందంగా ఉన్నాడు ఎంత అందంగా ఉన్నాడు మా అబ్బాయి మళ్ళీ పుట్టాడు తెల్లగడ్డంతో కూడా ఎంత అందంగా ఉన్నాడు మా అబ్బాయి అని గంగాదేవి చాలా సంతోషించి ఉంటుంది రాయలై చిలు అవని దిగరే ఆయన శ్రీకృష్ణదేవరాయలై మహామంత్రి తిమ్మరసులో గాని తెనాలి రామకృష్ణ చిత్రంలో గాని అనేక చిత్రాల్లో కృష్ణదేవరాయల పాత్ర ధరించి ఇలా అని ఒక్కసారి ఈ ఎడమ చెయ్యి మేసం మీదకి వెళ్ళింది అంటే తెలుగు జాతి జాతి మొత్తం పరవశించిపోయే సన్నివేశం అండి అది చిత్రాలుగా తయారు చేసి మన ఇళ్లలో పెట్టుకుని మన పిల్లలకి చెప్పాలి మన జాతి అంటే ఇదిరా మన జాతి అంటే ఇదిరా కృష్ణదేవరాయలు పరిపాలించిన భూమిరా ఇది మరో రకంగా ఉండకూడదురా మన భాషను మనం కాపాడుకోవాలని చెప్పడానికి వాళ్ళ కృష్ణదేవరాయలు లేడు కానీ ఎన్టీ రామారావు కృష్ణదేవరాయలు వేసిన బొమ్మ మీ ఇంట్లో పెట్టండి మీ పిల్లలకి చెప్పండి భాష మిగులుతుంది భగవంతుడు మిగులుతాడు